కోట్ల సంపాదన కన్నా ఇలాంటి ఒక బ్రతికే నచ్చేస్తుంది. అందుకే కాబోలు అందరికీ నేను పిచ్చిదానిలాగా కనిపిస్తాను. సరే, ఈరోజు మన గార్డెనింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు టెన్త్ అయిపోయింది, ఇంటర్కి జాయిన్ అవ్వాలి. ఆ టైంలో మా నాన్నగారికి ఏం చెప్పానంటే, నాన్న నువ్వు నేను ఈ పొలంలో ఉందాము, ఆకుకూరలు బాగా నాటుదాం, నేను ఎలాగో కాలేజ్కి వెళ్ళాలి కదా, అప్పుడు ఈ ఆకుకూర కట్టలు ఏవైతే ఉంటాయో అవి తీసుకెళ్ళేసి అక్కడ ఎవరికైనా అమ్మేసి క్లాస్కి వెళతాను అని చెప్పాను. అంటే ఆ టైంలో డబ్బులు సంపాదించాలి, దానికోసం కొన్ని మార్గాలు చూసుకోవాలి, ఇలాంటి మైండ్ సెట్ ఉండిందనమాట. కానీ అప్పుడు ఎవరు వినేవాళ్ళు కాదు. అదిగాక నా మంచి కోసమే అనుకుని ఊరుకుందాము. ఆ తర్వాత మళ్ళా నేను న్యాచురోపతిలో జాయిన్ అయ్యాక ఫస్ట్ ఇయర్ అయిపోయాక నాకు న్యాచురోపతి అంటే ప్రకృతి వైద్యం పిచ్చ పిచ్చగా నచ్చేశాక ఇదే ప్లేస్లో అంటే ఒకవైపు స్వర్ణముఖి నది, పొలాలు, ఆ పొలాల్లో కూడా తేళ్ళు, జర్రెలు, ఇంకా పాములు, విషసర్పాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవేమీ ఉండకుండా ఉంటే వానపాములు అలాంటివి చిన్న చిన్నవి అక్కడక్కడ ఎప్పుడో ఒకసారి కనిపిస్తాయి. అలాంటి ప్లేస్లో హ్యాపీగా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రకృతి వైద్యాలయం అని పెట్టామంటే ఈ నేచర్కే చాలామంది మానసిక రోగులకైనా, లేదంటే మనం మట్టితో, గాలితో, ఆకులతో ఇలాంటివి చాలా చేస్తూ ఉంటాం కదా, వాటి వల్ల అయినా పేషెంట్స్ క్యూర్ అవుతారు అని చెప్పాను. అప్పుడు కూడా ఆడపిల్లవి ఎక్కడికో పోతావు, ఇక్కడేం పని నీకు అనేసి అట్లా తీసి పడేశారు. ఆ తర్వాత చదువంతా అయిపోయిన తర్వాత చెప్పిన అదే గతి. ఇంక వెళ్ళిపోయామనుకోండి, అది పక్క మాట. ఇక్కడ చూసారా నీళ్ళు, మనకు నీళ్ళు భూమి లోపలికి వెళ్ళిపోయి అక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నాయి. అందుకని పైనే తొక్కేసామనుకోండి మట్టితో ఇక వెళ్ళవు. అలా ఒక పదిహేను సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళా నేను ఈ ప్లేస్కి రావడం, ఇక్కడ కొన్ని చెట్లు నాటడం, దీన్ని క్లీన్ చేయించడం ఇదంతా చేశాను. ఇంకా చాలా చేయాలని ఉంది కానీ ఆడపిల్లం కదా, కాబట్టి ఈడ ఏం చేసినా వేస్టే అని నాలుగే నాలుగు రోజులు అవసరం ఉంటే చేయించుకొని, అవసరం లేకపోతే తన్ని తరిమేస్తారు. సో అది ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను కొంచెం భయం భయంగానే చేస్తున్నా. కానీ పూల చెట్లు నాటడం అన్నది ఒక థెరపీలాగా పనిచేస్తుంది కాబట్టి ఇది నా వరకు నాకు హ్యాపీనే. అలానే ఇది నాది, నా ఇల్లు, నా అంటే నాది అన్న ఒక ఓన్ చేసుకొని చేసే పని వేరు, పక్కన వాళ్ళ ఇంట్లో మనం చేస్తున్నాం అని చేసే ఫీల్ వేరు ఉంటుంది కదా. సో అదే ఫీల్తోనే ఉంది. మ్యాక్సిమం పెళ్ళయ్యాక అందరి అమ్మాయిలు అంతే అనుకుంటాను. అంటే పెళ్ళి కాక ముందే పల్లెటూరులో అయితే అమ్మాయిని అలానే చూస్తుంటారు, ఎందుకంటే అమ్మాయి ఎక్కడికైనా ఎప్పుడైనా వెళ్ళిపోయేదే కాబట్టి ఇక్కడ ఏం చేస్తుంది, ఆమె చేసినా ఏముంటుంది, ఆమె ఏమైనా చేసి పెట్టిపోతే తర్వాత అవన్నీ మనం క్లీన్ చేయాల్సి వస్తుంది, నీళ్లు పోయడం ఈ చెట్లకి అనుకోండి ఎక్సెట్రా. అందుకని వాళ్ళు ఎక్కువ పట్టించుకోరు, ఎంత తొందరగా పెళ్లి చేసి పంపిద్దాం అనుకుంటారు. ఇంకొందరు ఉంటారు అమ్మాయి అబ్బాయి సమానం అంటూనే ఉంటారు, కానీ ఆ అమ్మాయి ఇక్కడ అమ్మాయి కాదు అన్న ఫీలింగ్తో ఉంటారు. ఒకందుకు అదే నిజమే అనిపిస్తుంది, ఎందుకంటే ఈ అమ్మాయి వేరే ఇంటికి వెళ్ళిపోయి తన ఇల్లుని చేసుకొని అక్కడ తను చెప్పింది జరిగేలాగా జరుగుతుంది కాబట్టి.
కొంతమంది దురదృష్టవంతులైన అమ్మాయిలకి ఏంటంటే అత్తగారింట్లోనూ ఆమె ఇల్లు కానట్టు పని మనిషిలా ఉండాలి, అమ్మగారింట్లోనూ ఆమె ఇల్లు కానట్టు బ్రతికేయాలి. అందుకే కడలి చెప్పిన ఒక మాట నాకు నిజమే అనిపిస్తుంది. అది ఆమె ఇల్లు కాదు అని అంటది కదా, ఆమెకి సొంత ఇల్లు లేదు అని. ఆ మాట ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకైతే ఎగ్జాక్ట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపిస్తుంది. ఏంటమ్మా నువ్వు పూల చెట్ల గురించి చెప్పకుండా ఏవేవో చెప్తావు అని అంటారా? ఓకే, ఇక మనం చెట్ల గురించే మాట్లాడుకుందాం. ముందు రోజు అంతా క్లీన్ చేయించి దానికి నీళ్లు పెట్టేసి బాగా చూసాం కదా. ఆ నెక్స్ట్ డే ఉదయాన్నే ఇలాగ గుంటలు లోడేసి ప్రతిదానికి ఒక్కొక్క చెట్టు పెట్టేసి నాటేశాము. కనకాంబరం అంటారు కదా, వాటికి వేర్లు కట్ చేసి నాటాము. పొడుగ్గా ఉంటే అట్లానే వేసేయొద్దు అని చెప్పారు. సో కనకాంబరం అంటే మనకు తెలిసిందే కదా. నెక్స్ట్ ఈ లైన్లో బంతి చెట్లు రెండు బాగొచ్చినాయి, రెండు చచ్చిపోయినాయి. చిట్టి చామంతికి ఇలా గట్టు చేసి దాని మీద వేసామన్నమాట. అంతకుముందు లోడేసిన రోజా చెట్టు అయినా మల్లె చెట్టు అయినా ఊరికే అట్లా పాతి పెట్టాం, వస్తే వస్తాయి చచ్చిపోతే చచ్చిపోతాయి అని. మొత్తానికి కొన్న చెట్లన్నిటినీ పాతి పెట్టేశాం. ఇవన్నీ కలిపి నాలుగు వందలు అయినట్లున్నాయి. కొన్ని బండి మీద కొన్నాం, అంటే ట్వంటీ రూపీస్కి అలా ఇస్తారు కదా అలాంటివి. ఇంకొన్ని కుండీల్లో ఉన్న పెద్ద చామంతి లాంటివి మాత్రం సిక్స్టీ ఎయిటీ అలా కొన్నారు. ఇదే నాకు బాధగా అనిపిస్తుంది. ఒకప్పుడు చామంతి ఫుల్ అల్లుకుపోతే దాంట్లో నుంచి పక్క పక్కన పిలకలు పీక్కొని పక్కింటోళ్ళు వేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి పిలకలు కూడా డబ్బులు ఇచ్చి కొనాల్సి వస్తుంది. ఇక చివరిలో ఉన్న జామ చెట్లు ఒక లైన్కి అయితే వేసాం, కానీ నాకెందుకో ఆ ప్లేస్ నచ్చలేదు. ఎందుకంటే ఎక్కువ నీళ్లు లేక అవి తొందరగా పాడైపోతున్నాయి. అంటే పాడవడం కాదు, అసలు గ్రోతే లేదు, పుల్లలు పుల్లలుగా ఉన్నాయి చూడండి వేసిన వేసినట్టే. అందుకని ఆ గట్టు మీద ఉన్న పుల్లలు మూడు తీసేసి వేరే ప్లేస్లో వేసాం. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇక ఇంటికి అందం ఎంట్రన్సే అని నమ్ముతాను నేను. అది ఇంత పెద్దగా ఉండేసరికి అంత లుక్ లేదు. రెండోది వచ్చేసి బర్రెలు ఉంటాయి కదా, అవి ఈజీగా ఇందులోకి దూరేస్తున్నాయి. ఇలా అలవాటు చేశారనమాట. అయితే వాటి దారిలో అవి వెళ్ళేలాగా అలవాటు చేసేసి ఇక్కడ మనం చిన్నదిగా చేస్తున్నాము. నాకైతే ఇలాంటి పనులే ఇష్టం. ఇలా ఆర్చులు కట్టడం, వాటి మీద పూల తీగలు లేదంటే కూరగాయ తీగలు అల్లించడం బాగుంటుంది కదా. ఇంతకంటే మనం చేసేది ఏముంది అనిపిస్తుంది. ఈ పని చేసినప్పుడు నాకు వచ్చినంత హ్యాపీనెస్ ఇంకే పనిలో కూడా రాదనిపిస్తుంది. సో మార్లీ కూడా పాపం ఏం చేస్తుందా అని అలా చూస్తున్నాడు. ఇంతలో ఒక కుక్క వచ్చింది. దాని జోలికి వెళదామా వద్దా అనుకుని సరే వద్దులే ఎందుకు ఎనర్జీ వేస్ట్ అని ఊరుకున్నాడు. వీడికి ఇలా మంచాల మీద కూర్చోవడం పడుకోవడం అంటే చాలా ఇష్టం. అందులోకి మెత్తగా ఉండే మంచం అయితే ఇంకా నచ్చుతుంది. ఈ మంచం కొంచెం గుచ్చుకుంటుంది కదా, అందుకని సాయంత్రం పూట మాత్రం చల్లగాలికి కూర్చోవడానికి అలాగా వాడుకుంటుంది అనమాట. ఫైనల్గా మనం ఆ కర్రపుల్లని కూడా బాగానే సెట్ చేసాం అనిపిస్తుంది. చూడాలి నెక్స్ట్ ఆకుకూరలు అదే ఆ తీగ అల్లిచ్చిన తర్వాత ఎలా ఉంటుందో. నెక్స్ట్ మళ్ళీ ఇదే ప్లేస్కి వస్తే ఆ చెట్టు కిందైనా ఈ పక్కనైనా చాలా ప్లేస్ వేస్ట్ అవుతున్నట్టు అనిపించింది. రెండోది ఇదంతా కూడా నీళ్లు లేకుండా గట్టిగా అయిపోయినట్టు అనిపించింది. అందుకోసం మనం నీళ్ళని కూడా సెట్ చేసేసాము. కొన్ని కొన్ని చెట్లు చచ్చిపోయినాయి, చచ్చిపోతాయని అనుకున్నవే చనిపోయాయి అనుకోండి. ఇక మిగిలినవి బాగానే బ్రతికున్నాయి, ఓకే పర్లేదు. మళ్ళా నీళ్ళు పెడితే ఇవి కొంచెం ఆకులు బాగా వస్తాయి అనుకుంటున్నాను. ఇన్ని పువ్వులు కట్ చేసేయాలి వీటికని, ఇదేంటో మనకు తెలియదు కాబట్టి దీని గురించి పెద్ద కేర్ తీసుకోలేదు. బ్రతికితే ఓకే, చనిపోయినా ఓకే. ఈ పూలను కోసేస్తే బెటర్ అనిపిస్తుంది. మరి ఉంచాలా కొయ్యాలా మీకు తెలిస్తే చెప్పండి. ఇక ఈ జామకాయలు ఉన్నాయి కదా, మా నాన్నగారు బ్రతుకున్నప్పుడు ఒక్కొక్క చెట్టు పెద్ద పెద్ద కాయ కాసేది, కాసినంత వరకు బాగుండేవి. కానీ ఇప్పుడు పిచ్చి కాయలు అయిపోయినాయి, చచ్చిపోయే స్టేజ్కి వచ్చినాయి చెట్లు కూడా, అంటే పట్టించుకునే వాళ్ళు లేక. సో మళ్ళీ మనం చూసుకుంటున్నాం, ఎలా ఉంటాయో ఏమో నెక్స్ట్ రాబోయే రోజుల్లో చూసుకోవాలి. అసలు మనమే ఎన్ని రోజులు ఉంటామో ఏంటో తెలియదు. సో ఉన్నన్ని రోజులు మనం చేయాల్సింది మనం చేస్తామనుకోండి. నెక్స్ట్ వచ్చేసి ద్రౌపది వస్త్రాపహరణ అంటారు కదా, సేమ్ టు సేమ్ ఈ వీడియో రికార్డ్ చేయడానికి కారణం కూడా అదే. కాసేపు ఆ తీగని లాగాను, నా వల్ల కాలేదు. సరే ఎలాగూ రికార్డ్ చేద్దామని రికార్డ్ చేస్తూ లాగాను. లాగుతున్నంతసేపు వస్తూనే ఉన్నాయి ఆ తీగలు. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ద్రౌపదీదేవి కష్టాన్ని మనం గుర్తించాం కానీ దుశ్శాసనుడి కష్టాన్ని గుర్తించలేదే అని. బేసిక్గా మామూలుగా చీర కట్టుకున్నప్పుడు కూడా కట్టుకోవడం కష్టం, విప్పేయడం చాలా ఈజీ. కాబట్టి విప్పడంలో ఉన్న కష్టం ఏంటి అన్నది అర్థం కాల. కానీ ఇక్కడ ఈ తీగలు లాగిన తర్వాత దుశ్శాసనుడి కష్టం కూడా అర్థమైంది. సో ఫైనల్గా ఇంకొంచెం ఏరియాని మనం క్లీన్ చేసి అక్కడ కూడా చెట్లు పెడదాం అనుకున్నాం. ఇంతలో ఎవరో అబ్బాయిలు వచ్చి అక్కడ చేపలు పడుతున్నారు. నెక్స్ట్ మోటార్ రాగానే నీళ్లు పెట్టేసాం అనమాట. ఈ మామిడి చెట్టు కింద నీడ ఉన్న ఏరియా తప్పించి మిగిలినంతా కూడా ఆకుకూరలు చల్లే ప్రయత్నం చేయాలని ఒక ఆలోచన. చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. సో ప్రజెంట్ అయితే ఇంత ఎండకి ఈ మామిడి చెట్టు నీడలో ఈ నీళ్ళని చూస్తూ వాటిని తాగుతూ చెట్లకి నీళ్లు పెడుతూ ఉంటే చాలా బాగుంది. అయితే అక్కడ కోళ్ళు ఉన్నాయి కదా, ఈ కోళ్ళు ఏం చేస్తున్నాయంటే ఆకుకూర గింజలు ఏవైనా వేసినప్పుడు వాటి కాళ్ళతో గెలికేసి ముక్కుతో పట్టేసి తినేసి అక్కడ ఆకుకూర రాకుండా చేస్తున్నాయి. పాలకూర పరిస్థితి అదే అయింది. ఏం చేద్దాం, వాటి టేస్ట్ అలా ఉంది మరి. సో ఇదండి. నెక్స్ట్ ఇదంతా కూడా క్లీన్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూసేద్దాం. ఇంకా మనం అరటి చెట్లు బ్రతికాయా లేదా, లేదంటే బీర గింజలు మొలిచాయా లేదా, సొరతీగలు అల్లాయా లేదా, ఇలాంటి వీడియోస్ కూడా రాబోయే రోజుల్లో చూద్దాం. ప్రజెంట్ అయితే ఇంతే ఉంటా మరి.